గొప్ప గొప్ప డాక్టర్లను తీసుకురండి, లేకపోతే సైంటిస్టులను తీసుకురండి, ఇంజనీర్లను తీసుకొని, ఎలాన్ మస్క్, మార్క్ జుకర్బర్గ్, లేకపోతే ఇంకెవరైనా గొప్ప గొప్ప వ్యక్తులు ఉంటే ప్రపంచాన్ని మారుస్తున్న వ్యక్తులు, అలాంటి వాళ్ళని తీసుకొచ్చి తెలంగాణ బిడ్డలకు పరిచయం చేయించండి. అంతే తప్ప వాళ్ళ మనోభావాలతోని వాళ్ళ సంస్కృతులతోని ఆడుకోవద్దని చెప్పేసి నేను ఈరోజు తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా పెరిగిన రేట్లను ఆధారంగా మరి ఈ రేట్లను బట్టి అర్జెంటుగా మెస్ ఛార్జీలు పెంచాల్సిన అవసరం ఉన్నది. పెంచకపోతే మాత్రం పిల్లలు ఆకలితో అలమటించడం ఖాయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. అదేవిధంగా కేసీఆర్ గారి హయాంలో దాదాపుగా 80 స్పోర్ట్స్ అకాడమీస్ పెట్టిండ్రు. తెలంగాణ స్పోర్ట్స్లో కూడా బాల్యం నుంచే విద్యార్థులు మరి క్రీడల్లో కూడా రాణించాలని చెప్పేసి, కానీ అలా స్పోర్ట్స్ అకాడమీస్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా జీతాలు రావడం లేదు. మొట్టమొదటిసారిగా దేశంలో ఎన్నడూ లేని విధంగా కోడింగ్ అకాడమీ, అంటే పిల్లలు ఈ డిజిటల్ టెక్నాలజీస్లో version 1, version 2, version 3, web 1, web 2, web 3 technologies ఏవైతే ఉంటాయో ఈ టెక్నాలజీస్లో బాల్యం నుంచి కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఆదిలాబాద్లో ఆసిఫాబాద్ నుంచి మొదలు పెడితే, ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లా నుంచి మొదలు పెడితే అలంపూరు దాకా, కొడంగల్ నుంచి కోదాడ దాకా పేద వర్గాలకు చెందిన విద్యార్థులు కూడా ఆధిపత్య వర్గాలకు చెందిన విద్యార్థుల లాగానే, వాళ్ళ కుటుంబాలకు చెందిన విద్యార్థులలాగానే వాళ్ళు కూడా బాగా చదువుకొని డిజిటల్ టెక్నాలజీస్లో, ఈ టెక్నాలజీ రెవల్యూషన్లో వాళ్ళు కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి మరి కోడింగ్ స్కూల్ పెడితే ఈరోజు ఆ కోడింగ్ స్కూలును కూడా మూసేసే ప్రమాదం, కుట్ర జరుగుతూ ఉన్నది revanth reddy హయాంలో. దీన్ని కూడా మానుకోవాలని చెప్పేసి, అంటే నాకు అర్థం కానిది ఏంటంటే ముఖ్యమంత్రి గారికి ఈ ప్రజలు, ఈ పేద ప్రజలు అంటే ఎందుకింత ప్రతీకార వాంఛతో రగిలిపోతూ ఉన్నారు. నిన్న మహబూబ్నగర్ జిల్లాలో ఏమాత్రం నోటీసులు ఇవ్వకుండా ఆ దివ్యాంగులు, అదేవిధంగా మరి పేద దళితులు, గిరిజనులు వాళ్ళందరి ఇల్లు కూలగొట్టినరు. ఆ శిథిలాల నుంచి ఒక విద్యార్థి స్కూల్ యూనిఫామ్ వేసుకొని ఆ శిథిలాల నుంచి పుస్తకాలు ఏరుకుంటుంటే కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. అంటే మరి revanth reddy గారు మీ అన్నకేమో ఒక రూలు, దుర్గమ్మ చెరువు దగ్గర తిరుపతి రెడ్డి గారికేమో 30 రోజుల నోటీస్ ఇస్తారు. మరి ఆ మహబూబ్నగర్లో ఆ గిరిజనులు, దళితులు, అదేవిధంగా దివ్యాంగులు వాళ్ళేం పాపం చేసిండ్రండి? వాళ్ళకు కూడా నోటీస్ ఇవ్వండి కదా. వాళ్ళకు కూడా నోటీస్ ఇచ్చి మరి వాళ్ళకు కూడా హైకోర్టు పోయే అవకాశం కల్పించండి. పట్టా సర్టిఫికెట్లు ఉన్నా కూడా వాళ్ళను కూలగొట్టిండ్రు కదా. మరి ఇలాంటి ప్రతీకార వాంఛతో రగులుతా ఉన్నారు. ఎందుకు మరి revanth reddy గారికి పేద ప్రజలంటే ఇంత ప్రతీకారం ఉన్నదో నాకైతే అర్థం కావడం లేదు. అదేవిధంగా మరి విద్యార్థుల ఆరోగ్యానికి సంబంధించి కేసీఆర్ గారు ఉన్నప్పుడు తెలంగాణలో అన్ని గురుకులాల విద్యార్థులు నిరంతరం ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఒక కమాండ్ సెంటర్ పెట్టండి. 24 గంటలు, వారానికి 7 రోజులు, 300 రోజులు, 65 రోజులు నడిచే కమాండ్ సెంటర్ పెడితే ఈరోజు ఆ కమాండ్ సెంటర్లు మూతపడ్డాయి.
మరి విద్యార్థులు పాము కాటుతో చచ్చిపోతున్నారు, తేలు కాటుతో చచ్చిపోతున్నారు. పిల్లలు అనారోగ్యానికి గురైతే ప్రిన్సిపల్ వాళ్ళను గవర్నమెంట్ హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో తీసుకుపోయే పరిస్థితి ఉంటే, కానీ ఈరోజు ప్రిన్సిపల్ తల్లిదండ్రులను పిలిపించి మీ పిల్లలకు జ్వరం వచ్చింది, మీరు తీసుకొని పోయి నయం చేయించండి అనే పరిస్థితికి ఈరోజు మరి విద్యాలయాలు దిగజారినాయి. దాని గురించి కూడా మరి ఆలోచించాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి కేసీఆర్ గారి హయాంలో ఏ కార్పొరేట్ హాస్పిటల్కు పర్మిషన్ ఇచ్చినా మరి డైరెక్టర్ మెడికల్ ఎడ్యుకేషన్ ఆయనే పర్మిషన్ ఇవ్వాలి. ఏ కార్పొరేట్ హాస్పిటల్కు పర్మిషన్ ఇచ్చినా, ఏ టీచింగ్ హాస్పిటల్ కూడా పర్మిషన్ ఇచ్చినా కూడా దాంట్లో రెండవ క్లాజ్లో ఏమని చెప్పిండ్రు? The hospital should give free medical treatment to students of SC, ST, BC residential schools, ST ashram schools, KGBV schools and then Mabadi schools and ST hostels అని రెండవ క్లాజ్లో చాలా క్లియర్గా మరి మెన్షన్ చేసిండ్రు. కానీ ఏ కార్పొరేట్ హాస్పిటల్ కూడా ఈ పేద విద్యార్థులకు ఉచిత వైద్యం ఇవ్వడం లేదు. అంటే మరి ప్రభుత్వం వీళ్ళతో కుమ్మక్కైందా? ఈ పేద విద్యార్థులు పిట్టల్లాగా రాలిపోవాల్సిందేనా? మొన్న మరి జగిత్యాల జిల్లాలో పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో వారం రోజుల వ్యవధిలోనే ఇద్దరు పిల్లలు పాము కాటుతో చచ్చిపోయినరు. మరి వాళ్లకు మీలాగా ముఖ్యమంత్రి అయ్యే అర్హత లేదా? వాళ్లకు ఐఏఎస్లు ఐపీఎస్లు అయ్యే అర్హత లేదా? వాళ్లకు డాక్టర్లు ఇంజనీర్లు అయ్యే అర్హత లేదా? లేకపోతే వాళ్ళు కూడా మీ పిల్లల్లాగానే మరి వేరే పాఠశాలల్లోకి, వేరే దేశాల్లోకి, వేరే రాష్ట్రాల్లోకి పోయి చదువుకునే అర్హత అవకాశం లేదా? ఒక్కసారి ఆలోచించాలి ప్రభుత్వం అని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఇకపోతే ఉన్నత విద్య, మరి ముఖ్యమంత్రి గారు లండన్ పోయినరు, చాలా సంతోషం. అమెరికా పోయినరు, చాలా సంతోషం. అదేవిధంగా దక్షిణ కొరియా పోయినరు, చాలా సంతోషం. తెలంగాణను కూడా ఆ విధంగా తయారు చేయాలని మీరు అనుకుంటున్నారు, చాలా సంతోషం. మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా దాన్ని అతీతంగా. మిత్రులారా, దాదాపుగా కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరి ఈ రోజుకు దాదాపుగా 9 నెలలు అవుతున్నది. మరి 9 నెలలలో ఈ రాష్ట్రానికి